Hi friends, welcome back to your channel D J S Collections Official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫ్యాంటాస్టిక్ bangles కలెక్షన్స్ అనమాట. దీనికి offer ప్రైస్ కూడా, offer discount offer కూడా అవైలబుల్గా ఉంది. అది ఆర్డర్ టైంలో అనేది అడగండి. ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి అన్లిమిటెడ్ దాని క్యాట్లాగ్ ఉన్న ఐటెం బట్టి మనకి discount అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న necklace సెట్ వచ్చేసి four hundred and forty rupees shipping ఎక్స్ట్రాతో వచ్చేస్తుంది. ఐదు వందల తొంభై రెండు రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుంది. మనకి ప్రైజ్ అనేది ప్రైజ్ మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా అనే దాంతో ఇంక్లూడ్ అనేది లేదు. offer ప్రైస్ అనేది offer అనేది నాలుగు వందల తొంభై రెండు రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుంది. ఐదు వందల తొంభై రెండు రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో ఉంది ఈ కలెక్షన్ అనేది. ఈ బ్యాంగిల్ అనేది చూడండి, ఏడు వందల అరవై రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో ఉంది. సూపర్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది కదా బ్యాంగిల్ అనేది. ఒక బ్యాంగిల్ వేర్ చేసిన చాలు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు forty rupee four hundred rupees అండి షిప్పింగ్ ఎక్స్ట్రాతో ఉన్న ఈ కలెక్షన్ అనేది. సింపుల్ బ్యాంగిల్ అండి. bangles ఫోర్ వచ్చాయి, ఐదు వందల ఎనభై రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుంది. ఇవి కూడా ఫోర్ bangles వచ్చాయి, ఎనిమిది వందల పన్నెండు రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుంది. ఇది చూడండి, మనకి స్కై బ్లూతో వచ్చేసింది మనకి ఫోర్ నాలుగు వందల నలభై రూపాయలకి. ఇది కూడా అంతే, యాభై ఐదు వందల అరవై రూపాయలకి ఫోర్ bangles అనేది మనకి వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూస్తున్న bangles వచ్చేసి రెండు వేల నలభై రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుంది. Thanks for watching me D J S Collections Official. Me D J S Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates. Order చేసుకోవాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యండి. అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. Thanks for watching. Bye bye.